పి గన్నవరం నియోజకవర్గం ప్రజానీకానికి హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మన పి గన్నవరం నియోజకవర్గంలోని అయినవెల్లి మండలం, పి గన్నవరం మండలం, మామిడికుదురు మండలం, ఈ నాలుగు మండలాల్లో అనేక లంక గ్రామాల్లో వరద ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. వరద సహాయక చర్యల్లో పాల్గొన్నటువంటి ఒక పంచాయతీ ఉద్యోగి కూడా వరదలో కొట్టుకుపోయినటువంటి దారుణమైనటువంటి సంఘటన కూడా ఈవేళ మనం చూసాం. అతని యొక్క మృతికి ఎన్డీఏ తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా మామిడికుదురు మండలం పెదపట్నం లంక, పెదపట్నం, బీదొడ్డవరం, అప్పనపల్లి గ్రామాల్లో ఉన్నటువంటి ఆరు వేల రేషన్ కార్డుదారులకు గాను వెయ్యి మంది రేషన్ కార్డులకే ప్రభుత్వ సహాయంగా అందించే రేషన్ దినుసులను అందిస్తామని స్థానిక ఎంఆర్ఓ గారు చెప్పారని కొంతమంది ఫోన్ ద్వారా నాకు తెలియజేయడం జరిగింది. గత సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం ఉన్నా గ్రామంలో అందరికీ కూడా రేషన్ కార్డు ప్రకారంగా ఈ వరద సహాయాన్ని అందిస్తూ వస్తున్నారు. అలాగే ఇప్పుడు కూడా జరుగుతుంది. మీరెవరూ ఆందోళన చేయక్కర్లేదు, అధికారుల్ని ఇబ్బంది పెట్టక్కర్లేదు. నాకు ఫోన్ ద్వారా అనేక మంది మన కార్యకర్తలు, నాయకులు ఈ విషయం తెలియజేయడం జరిగింది. నేను తక్షణం ఈ విషయాన్ని మన యువనేత గౌరవ గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి తెలియజేయడం జరిగింది. ఆయన దీని మీద స్పందించడం జరిగింది. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గంలో పర్యటనలో ఉన్నటువంటి మన వ్యవసాయ శాఖ మంత్రులు గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారిని ఫోన్లో ఈ విషయాలన్నీ కూడా నేను మాట్లాడి చెప్పడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి మన జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఎంతమంది బాధితులుంటే అంతమందికి కూడా రేషన్ అందించే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి రేషన్ కార్డుకి కూడా వరద సహాయక రేషన్ అందుతుంది, అంది తీరుతుంది. ఇందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలకు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party, N D A ప్రభుత్వం, స్థానిక శాసనసభ్యులు అందరూ కూడా అందుబాటులో ఉంటారు, అండదండగా ఉంటారని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.